తెలంగాణ ఉద్యమం నా ఎవరి అయ్య సొత్తు కాదు, అరవై ఏళ్ళ తెలంగాణ ఉద్యమం. That is the only movement which has been live in the world. If you take French Revolution, Russian Revolution, Quebec Revolution, Che Guevara, Bolshevik, Fidel Castro, ఎన్ని క్యాస్ట్రోలను తీసుకున్నా this is the only movement which has been live, which has been fought for four generations. అందుకే తెలంగాణ వచ్చింది. ఉత్తగా రాలేదు తెలంగాణ, మన అయ్య సొత్తు కాదు, ఒక్కంత రాలేదు తెలంగాణ. నాలుగు జనరేషన్లు కొట్లాడారు, మన ముత్తాతలు కొట్లాడి, తాతలు కొట్లాడి, మన అయ్యలు కొట్లాడి, మనం కొట్లాడి. మన టైంలో వచ్చింది. మన టైంలో రాలేదనుకో, రాజన్న టైంలో, మన టైంలో ఇక మన పోరాటాలకు తెలంగాణ తెలియకపోతుండే, మర్చిపోదురు. That is the నేను అనుకుంటా ఈ టైంలో గిట్ట తెలంగాణ రాకుంటే అన్ని పార్టీల మద్దతు, ముప్పై ఐదు పార్టీలు, the main Congress supported by B J P, అన్ని పార్టీల మద్దతుతో తెలంగాణ రావడం జరిగింది. సరే, తెలంగాణ వచ్చినాక ఏడున్నాం అనేది మీ అందరికీ తెలిసిన ముచ్చట, నీకు చెప్పాల్సిన అవసరం లేదు. మొన్న వైట్ పేపర్లు వస్తున్నాయి, ఈ పేపర్లు వస్తున్నాయి, ఆ పేపర్లు వస్తున్నాయి. ఏదైతే నీళ్లు నిధులు నియామకాలు వచ్చుకున్న తెలంగాణలో నీళ్ళ పేరు మీద నిధులు మాయమైనాయి, నియామకాలు సున్నాయినాయి. There is no single D S C in Telangana state after formation two thousand fourteen. అదే ఆంధ్రప్రదేశ్ రెండు డిఎస్సీలు చేసుకుంది. అంటే విద్యా వ్యవస్థ ముంచిపోయి మునిగింది, హెల్త్ డిపార్ట్మెంట్ అట్లా. అంటే ఎడ్యుకేషన్, హెల్త్, ఏ స్టేట్ అయినా ఏ కంట్రీ అయినా there are parameters to measure the development of the state or country based on the education and health. But those things are gone down after achieving Telangana. మరి దాన్ని ఆ నిర్మాణంలో పాల్పంచుకోవాలి. ఇప్పుడు అన్న అందరం కూడా తెలంగాణ పునర్నిర్మాణంలో భాగం కావాలి. ఎందుకంటే విద్యావేత్తలుగా, గ్రాడ్యుయేట్స్గా, తెలంగాణ తల్లి బిడ్డలుగా అందరం కూడా అగ్రికల్చర్ కుటుంబాలు వచ్చినాం కాబట్టి రావాలి, మనం అందరం కూడా పాల్గొనాలి. అదేవిధంగా you have to protect Osmania, you have to protect Saifabad. If save Telangana, save Osmania, automatic it will save Telangana. ఎందుకంటే ఒకసారి యూనివర్సిటీని కాపాడుకుంటూ పోతున్నాం అనుకో, ఇట్లా మనలాంటి వాళ్ళు అందరూ వస్తుంటారు కాబట్టి ఆటోమేటిక్గా ఈ ప్రాంతాన్ని, ఈ రాష్ట్రాన్ని కాపాడే దిశగా ముందుకు పోతుంటాం. ఎందుకంటే that is the beauty of Osmania University. That is the only university in entire Telangana more than hundred years which has given education, which has given elevation, bread, butter, social status, which made us international citizens of this community. ఎందుకంటే ఈరోజు హైదరాబాద్ ప్రాంతం నుంచి ఏదేమైనా కానీ those days the establishment of Osmania University was a great thing. When Urdu when you go to the Urdu history of Osmania University, Mir Osman Ali Khan Pocharam కత్వ కట్టిండు, గణపురం కత్వ కట్టిండు, నిజాం సార్ కత్వ కట్టిండు. సో అపాచి జిరాషి అంటారు వ్యవసాయంలో, అపాచి జిరాషి అంటే అగ్రికల్చర్, కాలువలు ఇవన్నీ కట్టినాక ఆయన వైఫ్ అడుగుతుందట, नवाब साहब अच्छा अपाची जिरात के लिए ये कतवा बनाए, वो कतवा बनाए, निजाम सागर, पोचारम, गणपुर, ऑल कतवा बनाए पूरा, फिर तालीम के लिए कुछ करना बोल के पूछे कहते निजाम मीर क्या करो महबूबा बोले तो कुछ लगाना कॉलेज भी यूनिवर्सिटी बोले तो अच्छा लगाएंगे बोल के उसमें यूनिवर्सिटी लगाए. तो उसमें लगाने के लिए पूरा दुनिया फिर के पूरा इंजीनियर इंजीनियर साहब को मिला के फ्रांस गिन्स जर्मन फ्रेंच पूरा अरबिक स्टाइल में अच्छा आर्ट्स कॉलेज बंगला बना के सोलह सौ एकड़ दे के तेलंगाना की तालीम की तरक्की के लिए यूनिवर्सिटी बनाया. इसीलिए अपन इतना आगे बढ़े. क्या बोले तो उस्मानिया उस्मानिया वर्ल्ड फेमस యూనివర్సిటీ. నువ్వు ఎక్కడ పోయినావు అనుకో, ఉస్మానియా గ్రాడ్యుయేట్ అంటే ఇట్లా జర తలకాయ మీదకి ఎత్తి చూస్తారు. లేకుంటే పొద్దుగా లేచి నువ్వు ఈ యూనివర్సిటీ అంటే జర్ర వాడు చూడడు. ఉస్మానియా అంటే జర వేరే ఉంటుంది ఖదరు. అట్లా ఖదరు మనకున్నది కాబట్టి we to save the Osmania, all the purpose which will internally and internally automatically it will save the people of Telangana, save the Telangana state and it will give the direction. కాబట్టి మనం రాజేందర్ గారికి మనం అందరం కూడా మనస్ఫూర్తిగా మనం ఇక్కడ వచ్చినందుకు సంతోషిస్తున్నామన్నా. ఈ ఆహ్వానం మేరకు మా సహకారం ఎప్పటికి ఉంటుంది మీకు. All the purpose will be in your in all your future endeavours. The Osmania graduates will be there along with you. So you just go ahead. So అందుకే అందుకే మనం అందరం కూడా మళ్ళీ ఇట్లా కనీసం ఏడాది కోసం కలుసుకుంటే చాలా మంచిది. ఆరోగ్యాలు బాగుంటే ఊకే పట్టణంలో పడి కుసునాబాద్లో ఇట్లా పట్టి వస్తే జర చెట్టు గాలి ఈ గాలి ఆ గాలి ఇంత వనభయాలకు వచ్చినట్టు అవుతుంది, కలిసిపోయినట్టు ఉంటుంది. కాబట్టి మనం అందరం కూడా ఆ దిశగా ముందుకు పోవాలని కోరుకుంటూ ఈ మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ జై సైఫాబాద్, జై ఉస్మానియా, జై తెలంగాణ, జై హింద్.